హలో, ఎలా ఉన్నారు? సో vacation తర్వాత ఫైవ్ వీక్స్ తర్వాత వెళ్ళే ముందు సీడ్స్ పెట్టి వెళ్ళాను. సీడ్స్ కొన్ని సీడ్లింగ్స్, వాటర్ ఒక్కటి అప్పుడప్పుడు పట్టమని చెప్పి చెప్పేసి వెళ్ళాను అనమాట ఫ్రెండ్కి. కాకపోతే ఏంటంటే రెయినీ సీజన్ కాబట్టి మాకు ఇక్కడ రెయినీ సీజన్ అంటే ఫుల్గా రెయిన్స్ పడుతూ ఉంటాయి. సో వాటర్ అంత పట్టాల్సిన అవసరం లేదు కూడా. ప్లాంట్స్ ఏవి అంత చనిపోలేదు, కాకపోతే సీడ్స్ నుంచి వచ్చిన ప్లాంట్స్ కొన్ని ఏదో రాలేదు because బాగా వీడ్స్ గడ్డి ఎక్కువ పెరిగిపోయింది రెయిన్స్ పడడం వల్ల. నేనుంటే ఏంటంటే అప్పటికప్పుడు కనపడినప్పుడు పీకుతూ ఉంటాను కొంచెమన్నా. సో ఈసారి బాగా గడ్డి పెరిగిపోయి సీడ్స్ అసలు కొన్ని అయితే జర్మినేట్ అవ్వలేదు ఎండ పడక, కొన్ని అయితే ప- వచ్చినవి కొన్ని పోయినాయి, కొన్ని కొన్ని మాత్రం వచ్చినాయి అనమాట. మ్యాక్సిమం దెబ్బ ఎక్కడ పడిందంటే ఒక బెడ్ ఒక టూ బెడ్స్లో ఈ ఆనపకాయ సొరకాయ అంటాం కదా, సొరకాయ అయితే మ్, రాలేదు. అంటే నేను నేను ఇంట్లో పెట్టి పెంచి పోయిన సొరకాయలు పురుగు పట్టి పోయినట్టున్నాయి. స్టెమ్కి ఎప్పుడు పురుగు వస్తుంది నాకు. డైరెక్ట్గా సీడ్ పెట్టినవి మాత్రం బాగానే వస్తాయి మోస్ట్లీ. సో అవైతే పోయినాయి. సో మళ్ళీ సీడ్స్ వేస్తున్నా సొరకాయలు. ఒక రెండు మూడు ప్లాంట్స్ అయితే అటు సైడ్ బెడ్స్లో ఉన్నాయి, కానీ ఆ, ఇటు సైడ్ ఉన్నవన్నీ పోయినాయి. బీరకాయలు ఓకే, not bad. కాకరకాయలు యాజ్ యూజువల్ తక్కువే వచ్చినాయి, రెండో మూడో ప్లాంట్స్ సర్వైవ్ అయినాయి. సో మళ్ళీ అవి సీడ్స్ వేస్తున్నా. గోంగూర కూడా ఎండపడక అసలు జస్ట్ త్రీ లీవ్స్ స్టేజ్లో ఉండిపోయినాయి, పెరగలేదు. సో మొత్తం అంతా పీకేశాను, ఎట్లా వచ్చినాయో చూపిస్తాను. ఇంకో దగ్గర గోంగూర అసలు జర్మినేట్ అవ్వలేదు. సో అవి కూడా సీడ్స్ నానబెట్టాను అనమాట వేద్దామని. సో మీకు కరెంట్లీ ఎలా ఉంది, ఏమేమి వచ్చాయని చూపిస్తాను. కొన్ని హార్వెస్ట్ చేస్తాను, కొన్ని హార్వెస్ట్ చేస్తూ తీసిన వీడియోస్ షేర్ చేస్తాను.
సో కరివేపాకు ట్రిమ్ చేయాలి. ట్రిమ్ చేస్తే చుట్టుపక్కల నుంచి స్టెమ్స్ వచ్చి ఎక్కువ ఆకులు వస్తాయి కదా. బట్ నేను ఆ రోజు యాక్చువల్గా ఇండియా నుంచి రిటర్న్ వచ్చిన నెక్స్ట్ డే అనమాట. ఇంట్లో ఏం లేవు గ్రాసరీస్ కూడా. సో ఏమున్నాయో చూసుకొని అవి తీసుకొని చేసుకుందామని కొంచెం కర్రీకి కరివేపాకు. సో మునగాకు చెట్టుకి చిగుర్లు వచ్చాయండి కొత్తగా. ఇంట్లో ఏం గ్రాసరీస్ లేవు కాబట్టి మునగాకు పప్పు చేద్దామని మునగాకు కూడా తీసాను. మా వాడికి మునగాకు పప్పు అంటే చాలా ఇష్టము. నేను యూజువలీ అందులో టొమాటో అది వేయకుండా ప్లెయిన్గా చేస్తాను, లైట్గా వేస్తాను అంతే చింతపండు, ప్లెయిన్ పప్పులా ఉంటుంది. ఉల్లిపా ఉల్లిపాయలు ఇలాంటివి కూడా ఏం వేయను. సో తనకి చాలా ఇష్టం. సో రెడీగా మనకి తోటలో నుంచి మునగాకు ఉన్నప్పుడు ఇంకా వేరే కూర కూరాకు ఎందుకండి, ఇది అన్నిటికంటే బెస్ట్ కదా హెల్త్కి. సో మాకు నేను ఊర్లో ఉన్నప్పుడు ఇండియాలో ఊర్లో అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే పెద్ద చెట్టు ఉందన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మునగాకు కోసుకొని చేసుకుంటుంది అమ్మ, దోశలోకని అందులోకి ఇందులోకి వేసుకుంటూ ఉంటుంది. సో నేను ఎప్పుడు వెళ్ళినా వచ్చినా వచ్చేటప్పుడు మునగాకు పొడి చే చేయించుకు తెచ్చుకుంటాను. సో ఈసారి కూడా మునగాకు పొడి చేయించి తెచ్చుకున్నాను అనమాట.
సేమ్ కరివేపాకు కూడా మనకి అది ఊర్లో కాబట్టి ఎవరి దగ్గరైనా చెట్లు అవి చాలా ఉంటాయి. సో కరివేపాకు పొడి కూడా చేయించి తెచ్చుకున్నా. అండ్ మీకు ఇందాక చెప్పాను కదా గోంగూర సీడ్స్ వేసి వెళ్ళాను అని చెప్పి. అది మొత్తం ఏంటంటే ఈ పొన్నగంటి కూర అని చెప్పి వేరే వాళ్ళ దగ్గర స్టెమ్స్ తెచ్చుకున్నా అండి. అది పెట్టాను. అది ఇంకా తెలుసు కదా పొన్నగంటి కూర అనేది వీడిలాగా వస్తుందని, ఎవ్రీ ఇయర్ అది అలాగే ఉండి అలాగే బ్యాక్ వస్తుందన్నమాట. కానీ నాకు అది పొన్నగంటి కూర రియల్గా అదా కాదా అనేది తెలియట్లేదు. ఎన్ని వీడియోస్ చూశానో, తనైతే చేసుకున్నానని చెప్పారు కానీ దీని ఫ్లవర్స్ అలా లేవు, అలిగేటర్ వీడ్ ఫ్లవర్స్లా ఉన్నాయి. అదంత మంచిది కాదు హెల్త్కి అని చూశాను. సో అందుకే దాన్ని ఇంతవరకు అయితే కుక్ చేయలేదు. మీరు ఎవరికైనా తెలిస్తే చెప్పండి పొన్నగంటి కూరైనా ఇది అని. పువ్వులైతే ఊరికూరికే వచ్చేస్తున్నాయి, పొడుగ్గా కాడ వచ్చి వస్తున్నాయి. సో అది దానివల్ల ఈ ఈ గోంగూర సరిగ్గా రాలేదనమాట. మీకు చూపించా కదా చిన్న చిన్న లీవ్స్ గోంగూరవి. సో ఈ పొన్నగంటి కూర మొత్తం పీకి పడేస్తున్నాను అనమాట, చాలా వచ్చింది. సో ఇది గోంగూర పెరగాలని చెప్పి పీకుతున్నాను. బట్ ఇది గుర్తుపెట్టుకోండి ఎలా ఉందో గోంగూర. ఇప్పుడు నేను ఇదంతా క్లియర్ అప్ చేసిన తర్వాత మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు కరెంట్లీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి గోంగూర అది క్లియర్ చేశాక పెరుగుతున్నాయి కొంచెం, పర్వాలేదు. ఎండ కూడా కొంచెం వస్తుంది, పడుతోంది వాటి మీదకి. సో యా క్లియర్ చేస్తున్నా అనమాట. మీకు ఈ పక్కనే చిన్న చిన్న టొమాటో చెట్లు కూడా కనిపిస్తూ ఉంటాయి, చిన్న చిన్నవి చాలా వచ్చేసాయండి. అవి నేను దేశీ టొమాటోని కొన్ని సీడ్స్ కొన్నాను, ప్లస్ కంపోస్ట్ కూడా వేసాను కదా ఇంట్లో కూరగాయలు అవి చెత్త ఉన్నప్పుడు. అండ్ లాస్ట్ టైము కొన్ని చిన్న చిన్న చెరీ టొమాటోస్ టైప్ వేసాను కదా, అవి కూడా పడ్డాయి. సో పిచ్చి పిచ్చిగా వచ్చేసాయి టొమాటో కూడా వీడిలాగా. సో అవన్నీ కూడా సెపరేట్ చేయాలి. ఇది మళ్ళీ ఆ తర్వాత రోజండి. ఇంకా అప్పటికే ఇంకా గ్రాసరీస్ అవి కంప్లీట్గా తెచ్చుకోలేదు. అండ్ ఇక్కడ కూడా క్లియర్ చేయాలి కాబట్టి పుదీనా చాలా వచ్చింది, మింట్. యూజువల్లీ నేను పాట్స్లోనే వేసుకుంటాను, కానీ పాట్స్లో వేసినప్పుడు ఏమవుతుందంటే మంచి పెద్ద పాట్లో వేసుకొని దాన్ని ఒక స్పాట్లో పెట్టి మెయింటైన్ చేయాలి వింటర్లో. కొంచెం అటు ఇటుగా చిన్న పాట్స్లో పెట్టామంటే ఆ పుదీనా రూట్స్ బతకట్లేదు కోర్ ఫ్రీజింగ్ వింటర్ వచ్చినప్పుడు.
And my mommy got my own scissors.
So మట్టి ఎండిపోయి మట్టి కొంచెం వెట్గానే ఉంచాలన్నమాట వింటర్లో కూడా, డ్రై అయిపోతే పుదీనా పోతుంది. అందుకని నేను సరేలే నేలలో వేద్దాం, అసలు ఎవ్రీ ఇయర్ పుదీనా ఉండట్లేదు నాకు అని చెప్పి నేలలో వేసాను. ఇండియన్ స్టోర్ నుంచి తీసుకొచ్చిన స్టెమ్ని. అది మొత్తం ఇలా వీడిలాగా మళ్ళీ పాకిపోయింది. ఇప్పుడు చాలా వచ్చింది. పుదీనా రైస్ చేశాను తీసేసి, అండ్ ఎవ్రీ టైం కావాలన్నప్పుడల్లా పుదీనా ఉంటుంది కానీ వీడిలాగా వచ్చేస్తుంది, అంతా ఆక్యుపై చేస్తుంది బెడ్. సో నెక్స్ట్ ఇయర్కి కొంచెం పీకేసేసి డిఫైన్డ్గా దీనికంటూ ఒక స్టోన్ పాట్ లాగా ఏదైనా కొనుక్కొని అందులో పెడదాం అనుకుంటున్నాను. ఒక సైడ్కి, యార్డ్లో ఒక సైడ్కి ఒక స్టోన్ పాట్ పెట్టేసి చూద్దాము, అంటే నేలలోకి వెళ్ళిపోకుండా అంత ఫాస్ట్గా వెళ్ళకుండా అనమాట, కొంచెం కంట్రోల్ స్పేస్లో పెడదామని.
Amma, is this pudina?
So ఇంకా వీళ్ళకి సమ్మర్ హాలిడేస్ కదా పిల్లలకి, పుదీనా అయితే ఈజీ కదా హార్వెస్టింగ్. సో హెల్ప్ చేయమని అడిగాను.
You can smell it.
ఇలాంటివి బాగానే కొంచెం ఇంట్రెస్ట్గా హెల్ప్ చేస్తుంది అమ్ము.
Yeah, this is pudina. If you don't know if it's pudina, you can smell it and see. Let's go to the house.
So కొత్తిమీర స్ప్రింగ్ సీజన్లో వస్తుందండి. సో ఆ టైంలో లేను కదా, సీడ్స్ వేసి వెళ్ళిపోయాను. ఆ ధనియాలు కూడా నేను ఎవ్రీ ఇయర్ కొత్తిమీర పెంచుతాను కదా. సో ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదా వైట్ కలర్లో పువ్వులు, సో అవే ధనియాల పువ్వులు అనమాట, కొత్తిమీర పువ్వులు. అవే ధనియాలు అవుతాయి స్లోగా. అవే నేను సేవ్ చేసుకొని అవే వేస్తుంటాను కొత్తిమీర కోసం ఎవ్రీ ఇయర్. సో ఆ ముదిరిపోయిన కొత్తిమీరలో నుంచి ముదిరిపోయే కొత్త అలా సన్న సన్న లీవ్స్ లాగా అలా వచ్చేస్తుంది, స్ప్లిట్ అయిపోయి ఆకు. సో అక్కడే సైడ్ నుంచి కొన్ని తీసుకుంటున్నా వంటలోకి. అండ్ ఆ పువ్వులు అయితే తీయను ఇంకా, ఎందుకంటే తీసినా నేను ట్రిమ్ చేసినా వేస్ట్. ఎండలకి కొత్తిమీర అంత బాగా రాదనమాట, ఎక్కువ సివియర్ ఎండలు, జూలై ఎండలకి. సో ఆ పువ్వులు అట్లీస్ట్ ధనియాలు అయితే నాకు సీడ్స్ ఉంటాయి కదా ఆర్గానిక్గా పెంచిన కొత్తిమీర సీడ్స్, అందుకని. అండ్ కొత్తిమీర ఏంటంటే మీరు ఒక కొంచెం షేడీ స్పాట్ కానీ కొంచెం సైడ్లో ఏదైనా ఒక స్పాట్లో వేస్తే ఒక్కోసారి అదే సీడ్స్ పడి ధనియాలే పడి అదే వస్తుంది నెక్స్ట్ డే వాలంటీర్గా. ఒక్కొక్కసారి రేర్ కేసెస్లో రూట్లో నుంచి వస్తుంది. బట్ అది జోన్ సిక్స్ బి గురించి మాట్లాడుతున్నా, zone seven A six B ఆ రేంజ్లో ఉంటానన్నమాట నేను మా ప్లేస్లో. సో ఇక్కడ ఎంత పుదీనా వచ్చింది, అది కూడా మొత్తం కోయలేదన్నమాట ఆ రోజు. సో ఎంత వచ్చిందో చూపిస్తున్నాము.
సో ఈ పార్ట్లో టూ బెడ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ గోంగూర వేసాను అనమాట. సో గోంగూర మొత్తం పొన్నగంటి కూర కప్పేసింది, గడ్డి పొన్నగంటి కూర. సో పొన్నగంటి కూర అంతా పీకేసి గడ్డి పీకి కొంచెం పెట్టాను. ఇంకా చాలా క్లీనప్ ఉంది, చెయ్యాలి. కొంచెం కొంచెం టైం దొరికినప్పుడు చేస్తున్నాను. ఈ టొమాటోస్ టొమాటోస్ మరి వీడ్లా పెరిగిపోయాయి. మీకు అది లాంగ్ షాట్లో మీకు వినపడిందో లేదో, బట్ అంటే జస్ట్ ర్యాండమ్గా తీసేస్తున్నాను, మైక్రోఫోన్ కూడా పెట్టుకోలేదు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అని టైం దొరకట్లేదని నేను ఇలా తీసేస్తున్నాను. సో ఈ వీడియోలో సరిగ్గా వాయిస్ రాకపోతే నెక్స్ట్ టైం ఖచ్చితంగా మైక్రోఫోన్ పెట్టుకొని వీడియో తీస్తాను. బట్ I don't know, నేను కంపోస్ట్ ఇంట్లో కంపోస్ట్ అది వేసినట్టున్నాను, దానివల్ల అనుకుంటాను ఎక్కడ పడితే అక్కడ టొమాటోస్ వచ్చేసాయి. సో వాటి పరిస్థితి ఏంటో, కొన్ని అయితే పీకేయాలి, కొన్ని ఉంచుతా, కొన్ని పీకేస్తాను. అండ్ ఇక్కడ చెప్పా కదా మీకు గోంగూర వేసి వెళ్ళాను, అది ఇలా ఇలా ఆగిపోయాయి అనమాట, ఇక్కడంతా నిండిపోయి.
సో ఈ పొన్నగంటి కూర అంతా కట్ చేసేసాను. ఇదంతా గోంగూర. మళ్ళీ సీడ్స్ కొన్ని వేస్తాను ఈ మధ్యలో. కోన్ ఫ్లవర్స్ కూడా ఇక్కడంతా స్ప్రెడ్ అయిపోయి ఇక్కడ నుంచి కూడా వచ్చాయి. సో ఇవి కొంచెం స్పేస్ ఆక్యుపై చేస్తాయి ఈసారి. అక్కడ కార్న్ వేసాను, కార్న్ బాగానే వచ్చింది. మధ్యలో ఈ పిచ్చి చెట్లు కొంచెం వచ్చేసాయి. అది పిచ్చి చెట్టు అవన్నీ పీకాలి, చాలా పని ఉంది. ఇక్కడ ఇక్కడ సొరకాయలు అవి వేసాను. ఈ టొమాటోస్ వల్ల ఏమో టొమాటోస్ ఫాస్ట్గా పెరిగిపోయినాయి. ఇదంతా పోయినాయి అన్నమాట. సో ఇక్కడ బీరకాయ ఉంటే సీడ్లింగ్ పాట్స్లో పెట్టెళ్ళాను అనమాట. బెడ్ మీద కొన్ని సీడ్లింగ్ పాట్స్, అందులో ఉన్నవి బీరకాయలు మాత్రమే సర్వైవ్ అయ్యాయి సీడ్లింగ్ పాట్స్లో. సో అవి తీసి ఒకటి బీరకాయ ఇక్కడ నాటాను, ఇంకా రెండు ఉన్నాయి, అవి నాటాలి. ఇవి కొంచెం క్లియర్ చేసి టొమాటోస్ ఎక్కువైపోయినాయి కదా. అండ్ ఇక్కడ బీన్స్, చిక్కుడు ఇవైతే ఇది చిక్ ఇది బీన్స్ అనమాట. మీకు బీన్స్ చూపిస్తాను. అసలు ముదిరిపోయాయి వచ్చి. ముల్లంగులు కూడా ఎవ్వరు కోసుకోలేదు. నేను చెప్పినా అందరూ ఏంటంటే కొంచెం టైం లేక లేజీ ఫీల్ అయ్యారు, వచ్చి తీసుకోరు ఇక్కడ. సో దానివల్ల వేస్ట్ అయిపోతుంటాయి. సో ముల్లంగులు అయితే ముదిరిపోయాయి, ఎంత బాగా వచ్చాయో. మీకు పాస్ట్లో వచ్చినప్పటి ఫొటోస్ అవి షేర్ చేస్తాను. ముదిరిపోయాయి. ఇది ఆనియన్, ఈ పువ్వుకి వచ్చిందంటే కింద ఆనియన్ వచ్చేసినట్టే. అండ్ అక్కడ చుక్క కూర కూడా వేసి వెళ్ళాను. పురు పువ్వు పువ్వులు కూడా వచ్చేసాయి చూడండి, ఇక్కడ పువ్వులు వచ్చేసినాయి. సో దాని సీడ్స్ కింద వదిలేస్తున్నాను. స్ప్రింగ్ ఆనియన్, ఈ ఇంకా ఇవి ఇక్కడ బీన్స్, చిక్కుడు ఇవి కూడా స్టార్ట్ అయినాయి. ఇదంతా ఆలు ఎట్లా పడితే అట్లా వచ్చేసింది. సాయంత్రం కదా, పురుగులు కూడా కుడుతున్నాయండి బాగా. టక్టక వీడియో తీద్దామని వచ్చాను. మీకు ఇటు సైడ్ రాడిష్ అవి చూపిస్తాను మీకు. అది క్యారెట్, క్యారెట్ ఇంకా అవ్వలే. ఆ రాడిష్ చూడండి, ఇదంతా బాగా గ్రీన్గా అయిపోయినాయి. ఇంకా వచ్చి రాడిష్ వచ్చేసి గ్రీన్గా అయిపోయినాయి. ఇవి చిన్న సైజ్ రాడిష్లు అనమాట, ఇంతే వస్తాయి సైజు. గ్రీన్గా అయిపోయి పువ్వుకొచ్చి కాయలు కూడా వచ్చేస్తున్నాయి. ఈ కాయలతో కూడా కర్రీ చేసుకుంటారు. అక్కడ చూడండి, ఇవి రౌండ్ రాడిషెస్ ఎంత బాగా వచ్చాయో చూడండి సైజు. ఇప్పుడు గట్టిగా చెక్కలాగా అయిపోతాయి ఇవి, వాడుకోలేము. చూడండి ఎంత బాగున్నాయో, ఇవి కూడా పువ్వుకు వచ్చేసినాయి. ఇది మళ్ళీ క్యారెట్స్, కేల్. ఇది కేల్ హార్వెస్ట్ చేసుకొని కట్ చేసేద్దాం అనుకుంటున్నాను, సమ్మర్ కదా. ఇది కూడా పువ్వుకు వచ్చేసింది. ఇక్కడ ఒక ఇక్కడ రెండు మూడు కాకరకాయలు పెట్టెళ్ళాను కానీ నీడకి సరిగ్గా రాలేదు. ఇక్కడ ఒక్కటి బయటకు వస్తుంది చూసారా, దీనికి సపోర్ట్ ఇవ్వాలి.
తీసేస్తే ఇది కొంచెం ఎండబడి బాగా పెరుగుతాయి. దీని పరిస్థితి ఇలా ఉంది. ఇక్కడ కూడా పెట్టా రెండు మూడు కాకరకాయలు. ఈ గడ్డి వల్ల మెయిన్ మనకు కావాల్సినవి రావన్నమాట అలా గడ్డి వల్ల. ఈ పొన్నగంటి కూర కూడా బాగా పాకేసింది. మీరు ఎవరైనా ఇది యాక్చువల్ రియల్ పొన్నగంటి కూర అలిగేటర్ వీడ నాకు కరెక్ట్గా చెప్పండి. ఎంతమందిని అడిగాను ఇప్పటివరకు నేను కుక్ చేయలేదు భయపడి. పువ్వులు కూడా వస్తున్నాయి చూడండి, పువ్వు చూసన్నా చెప్పండి. చాలామంది మరి నాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు మేము వండుకుంటున్నాం అన్నారు. నేనైతే భయపడి ఇంకా వండుకోలేదు. చెప్పండి ఇది పొన్నగంటి కూర కాదా అని. ఇది కొత్తిమీర కూడా వేసాను కదా, పువ్వుకు వచ్చేసింది ఇది. సో ధనియాలు వస్తాయి అనుకుంటున్నాను బాగానే ఈసారి. కొయ్యలేదు కదా నేను, దానివల్ల. ఇక్కడంతా కూడా నేను దోసకాయ ఇవన్నీ వేసానండి, ఏమైనాయో ఏమో లోపల మళ్ళీ వేయాలి. కార్న్ వేసాను ఇక్కడ, అది కూడా ఎక్కడ అడ్రస్ లేదు. ఇక్కడ ముల్లంగులు వేసి వెళ్ళాను కదా, ఇవి కూడా అన్నీ చూడండి వైట్ ఫ్లవర్స్ అన్నీ ముల్లంగులే సీడ్స్కి వచ్చేసాయి. కాయలు మాత్రం బాగా వచ్చి ఉంటాయి కింద. ఈవెన్ బీట్రూట్ కూడా వేసి వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికే కొంచెం వచ్చాయి, ముదిరాయి ముల్లంగి. చూడండి లోపల ముల్లంగి ముల్లంగులు కనబడుతున్నాయి. ఇదంతా మళ్ళీ కొత్తిమీర. ఇక్కడ ఒక కాకరకాయ వస్తుంది చూసారా. ఇది వచ్చి పంప్కిన్ సీడ్స్ డీఫ్ వాలంటీర్ వచ్చాయి. వదిలేసామంటే మొత్తం బెడ్ ఆక్యుపై చేస్తే తీసేద్దాం అనుకుంటున్నాను నేను. ఇది ఇక్కడ చిక్కుడు వేసాను కదా, నాకు ఇది చిక్కుడు స్పాట్ అనమాట. ఇలాగ ఈ పంప్కిన్ సీడ్స్ ఆక్యుపై చేసింది అనుకోండి నాకు చిక్కుడు ఉండదు. నాకు చిక్కుడు ఇంపార్టెంట్ పంప్కిన్ కంటే కూడా. సో చూసారా చిక్కుడు వచ్చింది. సో పంప్కిన్స్ తీసేయడం బెటర్ అనిపించింది నాకు. ఇక్కడ నుంచి చిక్కుడుకాయ పాదుని కవర్ చేస్తుంది. అది కూడా చూడండి ఎన్ని రాడిష్లు చూడండి వెనకాల ఎంత బాగా వచ్చాయో. అన్నీ అన్నీ ముదిరిపోయి ఉంటాయి, వాడుకోలేము. రాడిష్ అయితే విత్ ఇన్ థర్టీ డేస్లో వచ్చేస్తుంది కాబట్టి ఫాస్ట్గా వచ్చి ముదిరిపోయింది. పాట్స్లో ఉన్న ప్లాంట్స్ అన్నీ బాగున్నాయండి, అన్ని పువ్వులు స్టార్ట్ అయినాయి. ఇది పీచ్, మందార పూలు కూడా స్టార్ట్ అయిపోయినాయి, వంకాయలు స్టార్ట్ అయిపోయినాయి పువ్వు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు పాట్స్లో ఉన్న ప్లాంట్స్ అన్నీ కవర్ చేస్తాను. వంకాయలు అన్నీ స్టార్ట్ అయినాయి, ఫిగ్స్ వస్తున్నాయి. ఇవి నేను కోసేలోపే బర్డ్స్ తినేస్తాయండి ఎవ్రీ టైము. గోరింటాకు ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో వంకాయ, కాయలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. బచ్చలు యాజ్ యూజువల్ ఇందులో బచ్చలు వచ్చేస్తుంది ఎప్పుడు సీడ్స్ పడి. మళ్ళీ ఇక్కడ ఇంకొక రకం వంకాయ.
ఇది వచ్చి పసుపు, జస్ట్ టైం టైం బీయింగ్ పెట్టేసి వెళ్ళిపోయా చిన్న పాట్స్లో, ఇది పెద్ద పాట్స్లోకి మూవ్ చేయాలి. ఇది ఇది పసుపు. ఇది వచ్చేసి నేను సీడ్స్ పెట్టి వెళ్ళాను కదా, అది బీర. ఆ రెండు కూడా మార్చాలి బెడ్స్లోకి, కొంచెం బెడ్స్ క్లియర్ చేసి మార్చాలి. బీన్స్ మాత్రం చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ ఒక బీర, కాకర, ఇక్కడ ఈ గడ్డంతా పీకాలి. ఇదంతా కవర్ అయిపోయింది చూసారా అసలు. దీంట్లో నేను బెండ ఎక్కడ పడితే అక్కడ బెండ వేశాను, దానికి కూడా గడ్డి కవర్ అయ్యి సరిగ్గా పెరగలేదు. ఇదంతా కార్న్, ఇదిగోండి బెండ వస్తాయని అనుకుంటున్నా, చూద్దాము. ఇదంతా మిరప కొని తీసుకొచ్చేసింది, సరిగ్గా పెరగలేదు. ఈ బెడ్లో మట్టి సరిగా ఉండదండి, అందుకే సరిగ్గా పెరగట్లేదు, చూడాలి. చిక్కుడు, కొన్ని చిక్కుళ్ళు ఇక్కడ, ఇంకా ఇక్కడ మిరప, పెప్పర్స్, ఇక్కడ గోంగూర వేసాను. ఈ మొత్తం పీకాలి. ఇక్కడ గోంగూర సీడ్స్ వేస్తే డామినేట్ చేసేసింది గడ్డి. ఇదిగో చూడండి లోపల కనబడతాయి గోంగూర చిన్న చిన్నవి. రేపు కూర్చొని ఇవన్నీ పీకుదాము. అదంతా ఓక్రా. సన్సెట్ చూడండి ఎంత బాగుందో. ఇంకా అవ్వలేదు, అవుతుంది ఇంకొక హాఫ్ అన్ అవర్లో. సో ఇది ఇటు సైడ్ యార్డ్లో చిక్కుడు, బీర అవన్నీ వచ్చాయి. కొంచెం సొరకాయ వచ్చాయి, కొన్ని బీన్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. మధ్యలో చూసారా పెద్ద స్టెమ్ లాగా సన్ఫ్లవర్, దగ్గరికి వెళ్ళి చూపిస్తా. సో మీకు సన్ఫ్లవర్ కనిపించింది కదా, దా వాలంటీర్ అనమాట. సో దాన్ని అలా వదిలేసాను, అవి పాదులకి యూజ్ అవుతుందిలే అని చెప్పి. అండ్ ఇక్కడ రెండు సన్ వాలంటీర్ సన్ఫ్లవర్, ఈసారి అన్ని వాలంటీరే, నేను సీడ్స్ వేయలేదు. ఫుల్గా దోమలు పురుగులు కుట్టేశాయి, సీడ్స్ వేయలేదు. వెయ్యాలి ఇప్పుడు, సన్ ఇప్పుడు వేయచ్చు. వేస్తే ఏంటంటే సెప్టెంబర్ టు అక్టోబర్ మధ్యలో వస్తాయన్నమాట ఫ్లవర్స్. సో కార్న్, సన్ఫ్లవర్ మనం జూన్ జూలైలో కూడా వేసుకోవచ్చు. ఇదిగో చూడండి బీన్స్ ముదిరిపోయినాయి చూసారా, బాగా ముదిరిపోయినాయి. ఇవి సీడ్స్కే యూజ్ అవుతాయి, ఇవి వాడుకోవచ్చు కుకింగ్కి. బీన్స్, రాస్బెర్రీస్ వస్తున్నాయి ఇక్కడ కూడా చూసాను. బీన్స్, ఇక్కడ బీన్స్. ఈ మధ్యలో కూడా I think పసుపు జింజరో పెట్టెళ్ళాను. ఇది బీట్రూట్. బీట్రూట్ ఎప్పుడు నాకు అంత సక్సెస్ ఉండదు, మట్టి సరిగ్గా పెట్టను అనుకుంటా నేను, చూడాలి. ఇక్కడ చూడండి బీన్స్ ఎంత బాగున్నాయి కదా అసలు, ఎన్ని వచ్చాయో బీన్స్. ఇందులో కూడా బీన్స్, ఇక్కడ కూడా బీన్స్ ఉన్నాయి లోపల.
చిక్కుడైతే ఇదిగోండి ఎట్లా అల్లేసింది చూసారా సన్ఫ్లవర్కి. చిక్కుడు తీగలన్నీ స్టార్ట్ అయిపోయినాయి బాగా మధ్యలో అంతా. ఇక్కడ సొర్ర ఇదిగోండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి వస్తుంది. సో దీనికి ఒక్కదానికే చాలా తీగలు వస్తున్నాయి. సో కొంచెం సపోర్ట్ ఇంకేదైనా వెయ్యాలి. ఇదిగోండి ఇది పోల్ బీన్స్, బుష్ బీన్స్, ఇది పోల్ బీన్స్. ఇది కొంచెం చాలా రోజులు వస్తుంది అనమాట. అన్ని ఆలూలు. ఈ మార్నింగ్ గ్లోరీ చుట్టేసింది. ఇవన్నీ ఆలూలు. ఇది ఇంటి ముందర పెట్టేదన్నమాట. ఫ్లవరింగ్ కొంచెం డెకార్ లైక్ ప్లాంట్స్ ఉంటాయి ఇందులో. మీకు ఫ్లవరింగ్ ప్లాంట్స్ అలాంటివి నేను అసలు అంటే ఈసారి నేను వెకేషన్కి వెళ్ళాను కాబట్టి నేను స్పెసిఫిక్గా ఫ్లవరింగ్ వేయలేదు. టైం ఉంటే సీడ్స్ వేస్తాను. ఇంకా అదంతా చైవ్స్ అనమాట. ఇది దీని కింద చాలా వేసాను, అన్నీ అణిచేసింది అసలు. సో ఇదంతా పీకేస్తాను. అది ఏంటంటే పెరీనియల్, దాని ఇష్టంగా సీడ్స్ పడి అలా వచ్చేస్తుంది, ఆనియన్స్ ఫ్లవర్స్ లాగా వస్తుంది. సో దీన్ని కూడా నేను క్లీన్ చేయాలి. పుదీనా అయితే నేను మింట్ రైస్ చేసి ఇంకా చాలా పుదీనా ఉంది ఇంట్లో. అది కేల్, వేరే టైప్ కేలు. మళ్ళీ అక్కడ ఓక్రా కొనేసా, ఓక్రా వస్తున్నాయి. ఇంకా అదంతా బీర చిక్కుడు వస్తున్నాయి, రకరకాల చిక్కుడు అనమాట. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ చిక్కుడు అండ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బీర. ఇక్కడ ఒక సొర. సో ఈ బెడ్ మీద బీ సొరకాయ అయితే సక్సెస్. అటు సైడు ఆ బెడ్ మీద కొంచెం ఎండ ఎక్కువ వస్తుంది, దానివల్ల ఏంటంటే కొంచెము నేను ట్రాన్స్ప్లాంట్ చేసినవి పోయినాయి. ఇక్కడ ఇక్కడ ఒక కాకర వస్తుంది. ఇది దోస దోసకాయలు. సో పర్వాలేదు, ఓవరాల్గా నాకు సక్సెస్ అనే అనాలి. సీడ్స్ పెట్టి వెళ్ళిపోయాను, ఫైవ్ వీక్స్ లేను. సో నాకు చిక్కుడుకాయలు ఇవైతే వస్తాయి, బీరా సొర ఇవన్నీ కూడా వస్తాయి, కాకరకాయలు కూడా వచ్చేటట్టే ఉన్నాయి. సో నాకు కావాల్సిన వెజిటబుల్స్ వరకు బాగానే వస్తాయి. So no problem. మీకు ఇంకొక సర్ప్రైజ్ చూపిస్తాను చూడండి. ఇంత పెద్ద ఆకు ఎప్పుడైనా చూసుంటారా మీరు అసలు? చూడండి ఆకు చూడండి అసలు ఎంత ఉందో చూడండి, అసలు ఎలా ఉందో, మాన్స్టర్ తీగలాగా. ఏ ఇది ఏంటి అనేది నాకు చెప్పండి మీరు, నేను నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. అసలు ఇది ఏంటో చెప్పండి మీరు, ఇది మాన్స్టర్ తీగ చెప్పండి. ఈ మూల బ్యాగ్స్ రెండిట్లలో ఆలూను స్వీట్ పొటాటో వేశాను. ఈ మాన్స్టర్ తీగ కవర్ చేసేసింది. సో మీరు మీ మీ అన్ మీరు ఖచ్చితంగా కనుక్కుంటారు మీరు ఇది ఏంటనేది. మాన్స్టర్ తీగ అయితే చెప్పండి నాకు. ఎందుకు మాన్స్టర్ అంటున్నాను చూడండి, ఎంత లావు, ఎంత పెద్ద ఆకు, ఎంత లావు.
ఇదంతా కూడా క్లీనప్ చేయాలి ఈ ఏరియా. సో ఇది వచ్చి నా కంపోస్ట్ పిన్. ఇందులో నేను ఇక్కడ వరకు వేసాను వెజిటేబుల్స్, మళ్ళీ రీఫిల్ చేయాలి. సో ఇందులో నుంచి వస్తున్నాయి పెసలు, మొలకెత్తిన పెసలు వేసాను కదా అది, ఆలు, బచ్చలి ఇవన్నీ వస్తున్నాయి. సో మళ్ళీ మీకు ఇంకొక రౌండ్ కొంచెం క్లీనప్ చేసి హార్వెస్ట్ చేసేటప్పుడు అంతా మీకు చూపిస్తాను. ఫ్రూట్ ట్రీస్ కూడా మీకు అప్డేట్ పెడతాను. ఫ్రూట్స్ కొన్ని వచ్చాయి, భలే క్యూట్ క్యూట్గా యాపిల్స్ ఇవన్నీ వచ్చాయి. నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. సో సో ఇదండి చిన్న garden tour after long vacation. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కమెంట్స్లో పెట్టండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you so much. Bye.